Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన మీరందరూ లేచి ప్రార్థన చేశారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? దయచేసి ఒకవేళ ఇంకనూ ప్రార్థన చేయకపోతే ఇప్పుడైనాను ఈ వాగ్దానం విన్న తర్వాత దయచేసి ప్రార్థన చేయగా మనం చేస్తున్నాం. రండి కలిసి దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. 119వ కీర్తన 133వ వచనం. నీ వాక్యం బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీకము. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ద్వారానే మన యొక్క అడుగులు కొన్ని సందర్భాల్లో మనము ఆత్మీయంగా స్థిరంగా ఉండాలి, దేవుని కొరకు బ్రతకాలి, నేను ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి, మందిరానికి సమయానికి వెళ్ళాలని చాలా ఆశపడి ఉంటాం, తీర్మానాలు చేసుకుంటాం. కానీ కొద్ది రోజుల తర్వాత మళ్ళా ఆ తీర్మానాన్ని మర్చిపోతాం. ఎంతోమంది జీవితాల్లో ఇలాగ జరుగుతుంటుంది. కానీ ప్రియులరా, మన యొక్క తీర్మానాలు, మన యొక్క అడుగులు, మన యొక్క ఆత్మీయ జీవితం స్థిరంగా ఉండాలంటే అది ఒక్క దేవుని యొక్క వాక్యం ద్వారానే జరుగుతుంది. కనుక ఈ వాగ్దానం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి దినము ధ్యానించండి. దేవుని యొక్క వాక్యానికి మీరు లోబడండి. ఈ వాగ్దానం కూడా మీరు నిజంగానే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్న విశ్వాసంతో మీరు విన్నట్లయితే ఈ వాక్యము మీ జీవితాల్లో క్రియలు చేస్తుంది. కాబట్టి మీ ఆత్మ భక్తి జీవితంలో నిన్న నేడు నిరంతరము ఒకేలాగా ఉండుటకు దేవుడు కృప చూపునాగన ప్రార్థించండి. కనుక మీరు స్థిరంగా ఉండండి, ప్రతిరోజు ప్రార్థించండి, ప్రతి దినము దేవుని యొక్క వాక్యం ధ్యానించండి. మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు, లేదా నీ భర్త, నీ భార్య, నీ యొక్క అల్లుడు, నీ కూతురు, వాళ్ళ దగ్గర కూడా ప్రతి దినము ప్రార్థన చేయించండి. మీరు ఎప్పుడైనా కూడా మీ యొక్క కుమార్తెతో కానీ నీ కుమారుతో కానీ మాట్లాడుతున్నప్పుడు ఈ విధంగా సంబోధించండి. మీరు బాగున్నారని అడగడం కన్నా కూడా ఈరోజు మీరు ప్రార్థన చేశారా, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకున్నారా, ఎలాగ మాట్లాడుకోండి. అప్పుడు ఒకరు ఒకరు పురుకొల్పుకొని మీ యొక్క ఆత్మీయ జీవితాలు స్థిరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి దినము మీ ఆత్మీయ జీవితము ఉన్నతంగా దేవుని యొక్క రాకడకు సిద్ధపరిచే కృప దేవుడు అనుగ్రహించలాగిన ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ యొక్క అభిషేకాన్ని కుమ్మరించండి. ఎవరు ఏ కష్టంలో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఏ యొక్క సమస్యలు ఉన్నారో మీరు ఎరుగున్నారు నాయన. వారి జీవితంలో మీరు నూతన కార్యం జరిగించండి. అప్పులు ఉబులు ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారికి యేసు నామములో ఇప్పుడు విడుదల కలిగిన గాక. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నవారు నాయన, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో నా ప్రభా, ఎవరైతే నా ప్రభా హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారో యేసు నామములో వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాలంలో స్కూల్కి వెళ్తున్న పిల్లలకి, అయా వ్యాపారానికి వెళ్తున్న బిడ్డలకినైనా, అయా డ్యూటీకి వెళ్తున్న వారికి మీరు తోడుండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.